నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వరల్డ్ యంగెస్ట్ చెస్ ఛాంపియన్షిప్గా నిలిచిన ముఖేష్ దొమ్మరాజు పేరు తెగ వినిపిస్తోంది. అతడి వయస్సు 18 ఏళ్ళు. ఏ టీనేజ్ కుర్రాడైనా పాఠశాల చదువును ముగించుకొని అప్పుడప్పుడే వస్తున్న స్వేచ్ఛను సంపూర్ణంగా ఆస్వాదించడానికి తాపత్రయపడుతూ ఉంటాడు. స్నేహితులు, షికార్లు, క్రికెట్, భవిష్యత్తు కోసం పుస్తకాలతో కుస్తీ, ఇలాగే ఉంటుంది జీవితం. కానీ గుకేష్ అందరిలా ఈ దారిని ఎంచుకోలేదు. చిన్న వయసులో పెద్ద లక్ష్యాన్ని ఎంచుకున్నాడు. 64 గళ్లపై కొన్ని సంవత్సరాల పాటు కొన్ని వేల గంటల సమయం కేటాయించాడు. దానికి ఫలితమే ఈరోజు అతను చూస్తున్నాడు. మీడియా, సోషల్ మీడియాలో అతని గురించి అంతా చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. ఎంతో మందికి దశాబ్దాల్లో కూడా సాధ్యం కాని దాన్ని టీనేజ్ దాటని గుకేష్ సాధించడం దేశం గర్వించదగ్గ విషయం. హోరాహోరీగా సాగిన 14వ రౌండ్లో అనుభవజ్ఞుడు, డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెన్ను ఓడించిన గుకేష్ మొత్తంగా 7.5 పాయింట్లతో ప్రపంచ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచాడు. దీంతో అసలు ఎవరీ కుర్రాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అంతా ఆరా తీయడం మొదలుపెట్టారు. అంతర్జాతీయ వేదికపై విజేతగా నిలిచి దేశ ఖ్యాతిని మరో మెట్టెక్కించిన గుకేష్ ఓ తెలుగు కుర్రాడు. ఇతని తల్లిదండ్రుల స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా. తండ్రి రజనీకాంత్, ఈయన ఓ డాక్టర్. తల్లి పద్మ, ఈమె మైక్రోబయాలజిస్ట్. ఈ దంపతులు చెన్నైలో స్థిరపడడంతో గుకేష్ 29 మే 2006లో చెన్నైలో జన్మించాడు. తల్లిదండ్రులు ఇద్దరూ మంచి చదువులు చదివిన వారు కావడంతో కొడుకును ఉన్నత హోదాలో చూడాలనుకున్నారు. కానీ వారి కుమారుడు అంచనాలను తలకిందులు చేస్తూ చదరంగాన్ని ఎంచుకున్నాడు. 7 ఏళ్ల వయసు నుంచే చెస్ ఆటపై ఆసక్తి పెంచుకున్నాడు. భాస్కర్ గుకేష్కు తొలి కోచింగ్ ఇచ్చాడు. దీని తర్వాత అతను విశ్వనాథ్ ఆనంద్ వద్ద శిక్షణ పొందాడు. రోజుకు గంట చొప్పున వారంలో 3 రోజులు సాధన చేసేవాడు. అలా మొదలైన అతని చదరంగ నైపుణ్యం ఉపాధ్యాయులను సైతం ఆకట్టుకుంది. చెస్లో మెలకువలు నేర్చుకున్న వెంటనే టోర్నమెంట్లలో పాల్గొనడం మొదలుపెట్టాడు. అలా 9 ఏళ్ల వయసులో 2015లో Asia school chess championship under 12 విభాగంలో ప్రపంచ యూత్ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకొని తొలి విజయం సాధించాడు. అలాగే 12 ఏళ్ల వయసులో అండర్ 12 విభాగంలో ఆసియా యూత్ చెస్ ఛాంపియన్షిప్లో 5 బంగారు పథకాలు, 2017లో ఇంటర్నేషనల్ మాస్టర్ టైటిల్ అందుకున్నాడు. అలా 12 ఏళ్ల 7 నెలల 17 రోజుల వయసులోనే గ్రాండ్ మాస్టర్ అర్హత సాధించిన మూడో పిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించాడు. ఇంకా తర్వాత 2023లో ఆగస్టులో 2750 రేటింగ్తో 5 సార్లు ప్రపంచ ఛాంపియన్ విశ్వనాథ్ ఆనంద్ను అధిగమించి 36 ఏళ్లలో తొలిసారి దేశ అగ్రశ్రేణి ఆటగాడిగా నిలిచాడు. అంతేకాకుండా క్యాండిడేట్స్ చెస్ టోర్నమెంట్ గెలిచి 40 ఏళ్ల క్రితం గ్రేట్ గ్యారీ కాస్పరోవ్ నెలకొల్పిన రికార్డును సైతం బద్దలు కొట్టాడు. ఇప్పుడు ఈ విజయంతో భారత్ ఖ్యాతిని మరో మెట్టు పెంచాడు. 4 సార్లు అంటే 2007, 8, 10, 12 గెలిచిన విశ్వనాథ్ ఆనంద్ అడుగుజాడల్లో ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుచుకున్న రెండవ భారతీయుడు గుకేష్. ఇప్పుడు గుకేష్ సాధించిన విజయం కేవలం అతని ఒక్కరికే కాదు, యావత్ దేశ ప్రజలందరినీ గర్వించే విధంగా తన ప్రతిభను చాటుకున్నాడు. అందుకే దేశ ప్రధాని మోదీ నుంచి రాష్ట్రంలోని ఉన్నతాధికారుల వరకు అందరూ గుకేష్ని అభినందిస్తూ ట్వీట్లు పెడుతున్నారు. మరి ఈ గుకేష్ సాధించిన విజయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.